హలో అండి. పిల్లలకైతే ఆపిల్ అయితే స్నాక్స్ బాక్స్‌లో వేసిస్తాం దాన్ని. అప్పుడైతే అది నల్లగా అయిపోతుంది. కట్ చేసి వేసిస్తాం దాన్ని నల్లగా అయిపోతుందని పిల్లలు అలా తినకుండా అలానే ఇంటికైతే ఇలా తీసుకొచ్చేస్తారు దాన్ని. ఆపిల్ అయితే నల్లగా కాకుండా ఫ్రెష్‌గా ఉండాలైతే ఇలా ఒకసారి ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఆపిల్ తీసుకున్న తర్వాత ఇలా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా అయితే కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే మంచినీళ్ళు అయితే తీసుకోండి. తర్వాత అయితే సాల్ట్ అయితే ఒక చిటికెడు వేసుకోండి. వాటర్లో అయితే సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడైతే బాగా కలిపిన తర్వాత ఆపిల్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఆపిల్ వేసుకొని బాగా కలపండి. చూ చూడండి చేతిలో ఇలా బాగా ఇలా అనుకోండి. ఇప్పుడు అనుకున్న తర్వాత ఇదైతే ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు పిల్లలు స్నాక్స్ బాక్స్లో ఒకసారి వేసి చూడండి, నల్లగా కాకుండా ఫ్రెష్గా ఉంటుంది. సాయంత్రం దాకా నల్లగా కాకుండా ఇలానే ఫ్రెష్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. టమోటా అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. ఫ్రిడ్జే అవసరం లేదు, బయట అయితే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది చూడండి. ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. టమోటా తీసుకున్న తర్వాత వాటర్లో అయితే కడుక్కోండి. కడిగిన తర్వాత అయితే ఒక క్లాత్లో అయితే తడి లేకుండా తుడుచుకోండి. మనము రేటు తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా తీసుకొస్తాం దాన్ని, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. ఇప్పుడు క్లాత్లో ఇప్పుడు తుడిచిన తర్వాత అయితే కొబ్బరి నూనె ఉంటుందని ఆ నూనె తీసుకొని ఇలా అయితే టమోటాకంతా ఇలా అప్లై చేసుకోండి. కాడలు ఉంటుందని ఆ కాడలకైతే ఇలా అప్లై చేసుకోండి. చూడండి ఇప్పుడైతే ఇలా అప్లై చేసుకున్న తర్వాత అలానే పెట్టుకోండి. లేకపోతే కవర్ ఉంటే కవర్లో ఫ్రిడ్జ్లో కవర్లో వేసి పెట్టుకోండి. బయట ఉంటే అలానే పెట్టుకోండి. ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది టమోటా అయితే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే రేట్ తక్కువ దాన్ని ఎక్కువగా తీసుకొస్తాం దాన్ని, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. పిల్లలు అయితే వాటర్ can అయితే స్మెల్గా ఉంటుందని ఇలా ఒకసారి కడిగి చూడండి, స్మెల్లే లేకుండా ఉంటుంది. వాళ్ళైతే స్మెల్ ఉంటే నీళ్ళు అయితే సరిగ్గా తాగటం లేదని, అందువలన ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ can తీసుకున్న తర్వాత వంట soda, idli soda, baking soda అయితే కొంచెంగా ఒక చిటికెడు వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత లెమన్ అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు వంట సోడా వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే ఒక చిటికెడు వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత లెమన్ అయితే లెమన్ గుజ్జు అయితే కొంచెంగా ఇలా వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత తొక్కు ఉంటుందని ఆ తొక్కు కూడా కట్ చేసి వేసుకోండి. ఎందుకు వేస్ట్గా పడేదా, మీలో అయితే కట్ చేసి వేసుకోండి.
ఇప్పుడు ఆ తొక్కు అయితే చిన్న చిన్న పీసుల్లాగా ముక్కల్లాగా చూడండి ఇప్పుడైతే కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు కట్ అయితే ఇప్పుడైతే కట్ చేసి వేసుకున్న తర్వాత బాటలు క్లోజ్ చేసుకొని సేక్ చేసుకోండి. విమ్ జెల్ ఉంటే వేసుకోండి, కొంచెంగా విమ్ జెల్ వేసుకోండి. విమ్ జెల్ వేసుకున్న తర్వాత కొంచెంగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని బాటలు అయితే మూతుంటే వేసుకొని సేక్ చేసుకోండి. ఇప్పుడు ఇలా చెక్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత స్మెల్ ఉంటే కూడా ఇలా ఒకసారి అయితే మనం వారానికి ఒకసారి పిల్లల వాటర్ can అయితే ఇలా ఒకసారి కడిగి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చూడండి ఇప్పుడైతే ఇలా అయితే సేక్ చేసుకోండి. ఒక నిమిషం పాటు అయితే ఇలా సేక్ చేసుకోండి. ఇప్పుడు ఇలా సేక్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇదైతే సపరేట్ చేసుకోండి. స్మెల్ లేకుండా ఉంటుంది. చూడండి ఎంత మురికి ఉందో, ఎంత గలీజు ఉందో. ఇప్పుడు తర్వాత మంచినీళ్ళు తీసుకోండి. మంచినీళ్ళు తీసుకున్న తర్వాత బాగా సేక్ బాటలు అయితే క్లోజ్ చేసుకోండి. ఇలా అయితే బాగా సేక్ చేసుకోండి. ఇలా సేక్ చేసుకున్న తర్వాత వాటర్లో అయితే బాగా కడుక్కోండి. ఒక త్రీ టైం ఫోర్ టైం బాగా కడగండి. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. ఫిష్ అయితే తీసుకొస్తాం దాన్ని, అదైతే ఎక్కువగా స్మెల్ ఉంటుందని స్మెల్ లేకుండా ఉండాలైతే ఇలా చెయ్యండి. ఫిష్ తీసుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసుకోండి. తర్వాత ఫిష్ అయితే వేసుకోండి. తర్వాత మంచినీటిలో బాగా కడుక్కోండి. ఒక టూ టైం అయితే మంచినీటిలో అయితే బాగా కడగండి. ఇప్పుడు ఇలా బాగా మంచినీటిలో అయితే కడిగిన తర్వాత అయితే పసుపు అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే కొంచెంగా వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోండి. చూడండి ఫిష్కి ఇలా బాగా పసుపు సాల్ట్ ఇలా ఇలా బాగా అప్లై చేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని బాగా కడగండి. చూడండి ఇలా అయితే బాగా కడుక్కోండి. ఇలా కడిగితే పసుపు సాల్ట్ వేసుకుంటే స్మెల్ లేకుండా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. విమ్ సోప్ ఉంటే తీసుకోండి. చూడండి ఇప్పుడైతే విమ్ సోప్ అయితే తీసుకున్నాము. విమ్ సోప్ తీసుకున్న తర్వాత ఇదైతే కవర్ అయితే ఓపెన్ చేసుకోండి. చూడండి ఇప్పుడు ఓపెన్ చేసుకున్న తర్వాత క్యారెట్ తురుము ఉంటుందని ఆ తురుము తీసుకొని ఇలా అయితే సోప్ని అయితే తురుముకోండి. ఒక సోప్ ఉంటే చాలు, మీకైతే మనీ సేవ్ అవుతుంది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం. చూడండి ఇప్పుడైతే ఇలా తురుముకున్నాము. ఇప్పుడు ఇలా తురుముకున్న తర్వాత ఒక బాక్స్ ఉంటే ఇప్పుడైతే ఒక బాక్స్ తీసుకోండి. బాక్స్లో అయితే వేసుకోండి. ఈ సోప్ అయితే ఒక ఫిఫ్టీన్ రోజు అయితే వస్తుంది, ఒక పదహైదు రోజులు అయితే వస్తుంది. చూడండి మనము ఒక సోప్ తీసుకుంటే ఒక three three days four days వస్తుందని, వాటర్లో ఎక్కువగా కరిగిపోతుందని. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మనీ సేవ్ అవుతుంది. ప్రతి మహిళకు వీడియో అయితే ఉపయోగపడుతుంది. చూడండి ఇప్పుడైతే ఈ బాక్స్లో వేసుకున్న తర్వాత ఇదైతే క్లోజ్ చేసి పెట్టుకోండి. కొంచెంగా సోప్ అయితే తీసుకోండి, కొంచెంగా వాటర్ వేసుకోండి. చూడండి ఇంత అయితే తీసుకున్నాం దాన్ని ప్లేట్లో చూడండి కొంచెంగా ఉంది. ఇది ఎన్ని పాత్రలకు వస్తుంది చూడండి.
ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత దీంట్లో అయితే ఒక చిటికెడు వాటర్ అయితే వేసుకోండి. వాటర్ వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. తర్వాత పాత్రలో కడిగి చూడండి, మనీ సేవ్ అవుతుంది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక సోప్ అయితే ఒక పదహైదు రోజులు అయితే వస్తుందని. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసి అలా అయితే క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే ఏదైనా ఒక టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం. మీ సోప్ అయితే ఒక సోప్ తీసుకొని తురుముకోండి, ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.